అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం పోతులమడుగు గ్రామంలోని ప్రైమరీ స్కూల్ కు రావడం జరిగింది. వచ్చే విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
My name is Bhanu Prakash. I am studying in fifth class. నేను ఇప్పటి నుంచి నా పుట్టినరోజుకి ఒక చెట్టు నాటుతాను. ఇప్పటి ఇప్పటి వరకు అందరూ ప్లాస్టిక్ బాటిళ్ళు వాడారు. ఇప్పటి నుంచి ఎవరు ప్లాస్టిక్ బాటిళ్ళు వాడకూడదు. Thank you.
Sir వాళ్ళు చాలా మంచి విషయాలు చెప్పిండ్రు కదా. మన మట్టిని ఎట్లా కాపాడుకోవాలి, పర్యావరణాన్ని ఎట్లా కాపాడుకోవాలి, చెట్లను పెంచడం వల్ల లాభాలు ఏంటి, ఫ్రిడ్జులు, తర్వాత ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ వాడితే దానివల్ల వచ్చే దుష్పరిణామాల గురించి చాలా మంచి విషయాలు మీకు అందరికి చెప్పింది కదా. ఇవన్నీ విషయాలు కూడా మన చదువులో భాగమే అన్నట్టు. మనకు తెలియక ఎన్నో తప్పులు చేస్తుంటాము, అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటాం కదా. చిన్నప్పటి నుంచి ఈ అవగాహన మన లోపల ఉన్నట్టయితే మనం కూడా, మీరు కూడా ఏంటంటే చాలా మంది ప్లాస్టిక్ బాటిల్స్ తెచ్చుకుంటూ ఉంటున్నారు. ఆ ప్లాస్టిక్ బాటిల్స్ వాడడం వల్ల మనకు అనేక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వీలైన కాడికి ఏం చేయండి అంటే స్టీల్ బాటిల్స్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. తర్వాత పుట్టినరోజు మనకెందుకంటే చెట్ల వల్ల ఎన్నో ప్రయోజనాల గురించి చెప్పడం జరిగింది కదా. మీ పుట్టినరోజు మీరు అందరు ఇప్పుడు చెప్పినట్టు పుట్టినరోజు అందరూ ఒక మొక్కను నాటాలి, ఓకేనా? తర్వాత మన పర్యావరణాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. మనం క్లాస్లో కూడా చూస్తుంటాం పేపర్లు చించేయడము. పేపర్లు చించేస్తున్నామంటే అర్థమైంది, పేపర్లు దేని నుంచి తయారైతాయి? మరి చెట్లను నరుకు నరుకుతున్నామా లేదా? మనం ఆ కాపీల నోట్స్లను పేపర్స్ను పొదుపుగా వాడుకుంటే ఇక్కడ ఒక పేజ్ రాస్తారు, మళ్ళీ ఇక్కడ ఇంకొక రెండు రెండు మూడు పేజ్ ఇట్లా గీక్తారు, వేస్ట్ చేస్తారు, చించేస్తుంటారు. అట్లా కాకుండా పొదుపుగా వాడుకుంటే నోట్స్ ఎక్కువ రోజులు వస్తుంది. ఎక్కువ రోజులు వచ్చినప్పుడు కొత్తగా కొనాల్సిన అవసరం లేదు, చెట్లను నరకాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి జాగ్రత్తగా వాడుకోవాలి. ఇవన్నీ అందులో భాగాలే అన్నట్టు మనం. అమ్మా ఓకేనా? సార్ వాళ్ళు ఇన్ని మంచి విషయాలు మనకు చెప్పిండ్రు, ఇవన్నీ కూడా మనం ఆచరించాలని తెలియజేస్తూ వారికి మరొకసారి అభివాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. ఇవన్నీ ఏం చేయాలి, ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంత లోతు గుంత తవ్వి దాంట్లో వేసి రోజు నీళ్ళు పోయాలి, సరేనా?
మీ లైన్ అందరూ ఆడికి రండి. కదా, ఈ లైన్ వాళ్ళని రమ్మను. ఆహా, వీళ్ళు పెద్దగా ఉన్నారు, ఆడికి రమ్మని అంటున్నా. చెప్పు వాళ్ళకి.
మీకు ఇచ్చాక విత్తన మందులు మీరు కూడా ఇంటి దగ్గర ఇట్లా చిన్న గుంత వేసి వీటి ఇలా గుంత వేసి ఇది నాటి వీటిని ఇలా కప్పేయండి. ఇలా కప్పేసి దీని చుట్టూ చిన్న వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఇలా ఎందుకోసం అంటే మనం పోసిన వాటర్ బయటికి వెళ్ళకుండా ఉంటుంది. తర్వాత ఈ విధంగా రోజు వాటర్ పోస్తే ఏడు నుంచి పది రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత అది మొక్కగా ఎదిగి వృక్షంగా ఎదుగుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో సంవత్సరం పది మంది చొప్పున దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ అందిస్తుంది. నేను ఇచ్చిన విత్తనం అంతా జాగ్రత్త నాటి పెంచండి. అలాగే మీరు కూడా ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటండి. అర్థమైందా? అర్థమైంది కదా?
Yes.
Okay, thank you. Claps. వృక్షో రక్షతి రక్షిత.
వృక్షో రక్షతి రక్షితః.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి, టీచర్ వాళ్ళకి, సార్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.